మన పెద్దవాళ్ళు అడిగారు, ఏమో అక్కడ వెళ్ళేసరికి ఏంటైందో తెలియదు, నేను అడగకముందే అతను ఏదో చెప్పారు, సరే అందులో ఉందేమో అని వచ్చాను. ఇలా జరుగుతుంది. అమ్మ దగ్గరికి వెళ్ళేసరికి ఎందుకు చేస్తుంది? ఆవిడ నిర్ణయించిన ప్రకారంగా సృష్టి జరిగింది. ఆవిడ నిర్ణయంతో సృష్టి ముగిస్తుంది. అంతే సృష్టికర్త అయినటువంటి ఆ జగన్మాతకి ఏమీ మనం అడగక్కర్లేదట. సృష్టిలో సృష్టించే జగన్మాత మనకి ఏంటేంటి ఇవ్వాలో అన్నీ ఇస్తాయి. కానీ జగన్మాతకి ప్రీతిపాత్రమైనటువంటి స్థితికి మనం చేకూరాలంటే మనం ఏం చేయాలి? మంత్రం చేయాలి, అనుష్ఠానం చేయాలి, తర్పణం చేయాలి, హోమం చేయాలి, అర్చన చేయాలి, ధ్యానం చేయాలి. ఆఖరిలో ధ్యానం. చాలామంది ముందే ధ్యానం అంటూ ఉంటారు, తప్పు కాదు అసలు, చాలా మంచిది. ధ్యానం అనేటువంటి గొప్పదే. ముద్రలతో ధ్యానం చేస్తే గొప్పగా వస్తుంది, అద్భుతంగా ఉంటుందన్నమాట, చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక విలువైన వస్తువుని ఒక డబ్బాలో పెట్టి ప్యాక్ చేసామనుకో, ప్యాకింగ్ అయిపోయింది. ప్యాకింగ్ అయిపోయిన తర్వాత గుర్తొస్తుంది, అయ్యయ్యో పిల్లకి నాకు కలిపి కొన్నాను, ఇది కొంచెం తీసుకోవాలనిపించింది అనుకోండి, నువ్వు ప్యాకింగ్ అయిపోయింది. విప్పాలంటే మళ్ళీ ప్యాకింగ్ చేసే వస్తువు మళ్ళీ కావాలి, అవునా కాదా? అలాగే ఏంటవుతుంది, ధ్యానం ఏం చేస్తుంది? చుట్టూరా మూసేస్తుంది. నువ్వు తర్పణం చేయలేవు, జపం చేయలేవు, అర్చన చేయలేవు, ఆనందం పొందలేవు. తప్పు కాదు, మళ్ళీ ఇంకో రోజు ప్రారంభించాలి. అంటే జ్ఞానగమ్య పరిజ్ఞేజ్ఞ జ్ఞానదా జ్ఞాన విగ్రహ. అమ్మవారిని కొలిసే విధానాన్ని, విధి విధానాన్ని, దానివల్ల పొందేటువంటి మార్గాన్ని, అమ్మ దగ్గరికి సమీకరణంగా చేసేటువంటి చైతన్యాన్ని గురువులు సమర్పించారు మనకి. మనకి ఇంకెందుకు అనుమానం ఉంది? మనకు అనుమానం ఉండాలి అసలు, చెప్పండి? అక్కర్లేదు. మన గురువు మీద అభిమానం ఉండాలి, అనర్ఘలమైనటువంటి విశ్వాసంతో మంత్రోపాసన చేయాలి. ఎవరు ఎన్ని విమర్శలు చేసినా సరే ఈ చలించకుండా ఉండేటువంటి మనస్సుని ప్రసాదించాలి అమ్మవారు. ఎందుకంటే ఏదో ఒకటి అంటుంటారు ఎవరో ఒకటి, వెంటనే మన కోపం వస్తూ ఉంటుంది, వాళ్ళతో ఏదో తగాదాలు దిగడం, వాళ్ళేదో అంటాం, నువ్వేదో అంటాం, నువ్వేదో అంటాం, వాళ్ళేదో అంటాం, వీళ్ళిద్దరిని చూసి అవతల వాళ్ళు నవ్వుకోవడం, వాళ్ళు మళ్ళీ ఇంకో ఫోకస్ చేసి చెప్పడం మీ అవసరం మనకి. మనమేమిటో మనం ప్రూవ్ చేసుకోవడానికి జపం చేయట్లేదు, అమ్మ శక్తిని మనం పొందడానికి జపం చేస్తున్నాం. ఏదో పరాధీనంలో ఉండేటువంటి చైతన్యాన్ని నువ్వు తీసుకున్నప్పుడు నీకు అధికారాలు ఎక్కడుంటాయి చెప్పండి? మనకి ఏ అధికారం లేదు. సూక్ష్మాది సూక్ష్మమైన జీవరాశులు ఏ విధంగా సంచరిస్తున్నాయో అవి సంతృప్తి అసంతృప్తిగా ఉన్నాయా, సంతృప్తిగా ఉన్నాయా, నాలుగు జీవులు ఇక్కడ పెడతాను, ఇందులో ఏది సంతృప్తిగా ఉంది, ఏది అసంతృప్తిగా ఉంది చెప్పగలవా? చెప్పు. చెప్పలేము. ఇలా లెక్క పెట్టుకుంటే సంతృప్తి అసంతృప్తి మనం చెబుతున్నాం, మన ఫీలింగ్స్ చెప్పేస్తుంటాయి ఎలా ఉన్నాం. కానీ అన్ని కోట్ల జీవరాశులకు ఉండేటువంటి మనోధైర్యం మనకి ఎందుకు లేకపోతాం?
అన్ని విధాలా పొందుతున్నాం సుఖాన్ని, సౌఖాన్ని. కానీ ఎక్కడో ఏదో తప్పు దొరుకుతుందా దాన్ని తీసుకొద్దామని చూస్తున్నాం. కానీ తప్పుని ప్రపంచానికి తెలియపరచడం గొప్పదా కాదు, వాడిని తప్పించి ఒప్పులోకి తేవడం గొప్పతనం. అంతేగాని తప్పును పదిసార్లు అన్నా నిజమే అన్నా ఇవన్నీ కూడా అమ్మవారికి నచ్చవు. అమ్మవారికి నచ్చింది సాధన మాత్రమే, గురువుకి నచ్చింది సాధన మాత్రమే. ఆ సాధనలో మనం ఏ స్థితికి చేరుకున్నాము, నీకు ఇక్కడ వరకు వచ్చావు నాయన, నీ శక్తులు ఈ విధంగా వస్తున్నాయి, నువ్వే తెలుసుకోలేకపోతున్నావు అని చెప్పి ఆ మహనీయుడు మనకి అందిస్తున్నటువంటి మహోత్తరమైన ఫలం. ఆ ఫలాన్ని, ఆ ఫలితాన్ని తాను అనుభవిస్తూ, తన కుటుంబాన్ని అనుభవిస్తూ, చుట్టుపక్కల ఉండేటువంటి జీవకోటికి సమర్పించి ఆనంద పరసమై ఉండేది శ్రీ విద్య. భగవతి శ్రీరాజరాజేశ్వరి అసలు మామూలుగా పిలిస్తేనే ఆనందపడిపోయి మన దగ్గరికి వస్తుంది పరిగెత్తుకుని. అటువంటి భగవతి ఈ చైతన్యాలన్నీ కూడా శ్రీచక్రార్చన ద్వారా పొందగలరు. శ్రీచక్ర సాధన అంటే అమోఘమైనటువంటి పుణ్యం కొన్ని జన్మల నుండి మనకి శేషం వస్తూ ఉంటే శ్రీచక్రార్చన చేసే యోగ్యత, చూసే యోగ్యత, శ్రీచక్రార్చన చేసేటువంటి వ్యక్తితో మాట్లాడే యోగ్యత, తద్రూపంగా సహస్రనామార్చన శ్రీచక్రం దగ్గర కూర్చునే యోగ్యత, ఇవన్నీ ప్రసాదించుతుంటారు. అంటే మనం చేస్తున్న దానికి శక్తి వస్తుందా లేదా? వచ్చింది ఎప్పుడు తెలుస్తుంది? ఇలాంటి ఫలితాలు తెలిసినప్పుడు నాకు ఈ స్థితి వచ్చింది, అమ్మవారి దయ, అమ్మవారి అనుగ్రహం ఉండబట్టే, అమ్మవారి అనుగ్రహం ఉండబట్టే మనం ఈ రోజున శ్రీచక్ర పూజ చేస్తున్నాము అని మనం అనుకోవాలి. అంటే ఏంటి? అమ్మ అనుగ్రహం యోచిస్తాం మనం. ఇవాళ బాగా ఎనర్జీ, బ్రహ్మాండంగా ఎనర్జీ వచ్చింది నాకు రాదనుకుంటాం. అంటే మనకి ఎనర్జీ కనిపించకూడదు. అర్థమైందా? ఎనర్జీ లెవెల్స్ని గురువుకు మాత్రమే తెలుసు. ఆ గురువు మనకు చేసేటువంటి సాధన, చెప్పేటువంటి సాధన, చూసేటువంటి సాధన ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్తాము అని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని.